అంతటి మహనీయులు చిత్తూరు నాగయ్య గారి గురించి కొన్ని విశేషాలు. నాగయ్య బాల్యం, తొలి రోజులు. ఉప్పలదడియం నాగయ్య మార్చి 28, 1907న గుంటూరు జిల్లా రేపల్లెలో జన్మించారు. ఆయన తండ్రి రామలింగేశ్వర శర్మ అక్కడ రెవెన్యూ అధికారిగా పనిచేసేవారు. తల్లి వెంకట లక్ష్మాంబ. నాగయ్య పుట్టకముందు వారి తల్లిదండ్రులకు నలుగురు పిల్లలు పుట్టి చనిపోయారు. నాగదోషముందని జ్యోతిష్యులు చెప్పగా ఆ దంపతులు సత్తెనపల్లి వెళ్ళి నాగప్రతిష్ఠ చేసి పూజలు నిర్వహించారు. ఆ తర్వాత పుట్టిన నాగయ్యకు నాగేశ్వరం అని పేరు పెట్టుకున్నారు. సంవత్సరంలోపే నాగయ్యకు సునకగండం, సర్పగండం తప్పింది. అప్పట్లో చిత్తూరు వద్ద గల గోగునూరు గ్రామంలో నాగయ్య గారి పూర్వీకులకు మంచి భూవసతి ఉండేది. కానీ తండ్రి ఎదిగి వచ్చే నాటికి ఆస్తులు కరిగిపోయాయి. తండ్రి పదవీ విరమణ చేశాక నాగయ్య కుటుంబం చిత్తూరు జిల్లా కుప్పం గ్రామంలో వారి అమ్మమ్మ గారి ఇంటికి వచ్చేసింది.